Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద కేసు నమోదైందండి. ఆ కేసు ఈరోజు విచారణకు వచ్చింది. కోర్టులో విచారణ జరగబోతుంది. ఏంట్రా కేసు అంటే కనుక వాలంటీర్ వ్యవస్థ గురించి లేదా వాలంటీర్ల గురించి. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకి ముందు అంటే పదవి రాకముందు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు వాలంటీర్ల గురించి. వాలంటీర్ల వల్లే ఏంటి చాలామంది 33,000 మంది ఇంచుమించుగా చిల్లర ఓ 30,000 మంది అమ్మాయిలు ట్రాఫికింగ్ చేయబడ్డారు. ఉమెన్ ట్రాఫికింగ్ అనేది ఎక్కువ జరిగింది కాబట్టి అమ్మాయిల్ని ఇతర దేశాలకు అమ్మేశారు అని కొన్ని వ్యాఖ్యలు అయితే కనుక పవన్ కళ్యాణ్ గారు చేయడం జరిగింది. అంతేకాదు ఇంకా చాలా అనమాట. చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఎవరూ లేని టైంలో ఈ ఆడవాళ్ళు మాత్రమే ఇంట్లో ఉన్న టైంలో వెళ్ళి తలుపు డోర్లు కొట్టారు ఈ వాలంటీర్లు అని ఆయన మాట్లాడారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒకంత ముందుకేసి మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఉమెన్ ట్రాఫికింగ్ అంతా అండ్ మహిళల ఏదైతే వేరే చోట్లకు అమ్మేస్తున్నారో, మహిళలను అమ్మేస్తున్నారో, ఇదంతా జరిగేదంతా వాలంటీర్లే చేస్తున్నారని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. అప్పట్లో చాలా తీవ్ర విమర్శలు అయితే కనుక రావడం జరిగింది. కాబట్టి వాలంటీర్ల మీద 1, 2, 3 అని డైలీ ఏదో కౌంట్ వేస్తానన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ వాటిల్లో భాగంగా అప్పుడు ఏదైతే వాలంటీర్ల మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలన్నిటికీ బదులుగా అప్పుడు కేసు అయితే కనుక కొన్ని కేసులు అయితే కనుక నమోదైనాయి. అది ఈరోజు కోర్టులోకి రాబోతుంది విచారణకు. కాకపోతే ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏం మాట్లాడుతున్నారంటే కనుక కోర్టులో వచ్చిన కేసుని కొట్టివేయాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, దాన్ని కొట్టేయండి, కాబట్టి అది ఆ కేసు నా మీద లేకుండా కొట్టేయండి అని చెప్పేసి ఈయన అర్జీ పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు కోర్టులో ఏం జరగబోతుందని తేలనుంది. కాకపోతే అదే వాలంటీర్లు ఇప్పుడు ఉన్నారు. కాకపోతే ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది లేకుండా పోయింది. ఏదైతే తర్వాత పవన్ కళ్యాణ్ గారు అంత దారుణంగా మాట్లాడిన మాటల తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకుని వేరే స్టాండ్ తీసుకుని ఏం మాట్లాడారంటే కనుక ఉన్న వాలంటీర్లు అందరూ కూటమి ప్రభుత్వానికి ఎదురు తిరుగుతారేమో అని. కాబట్టి వాలంటీర్ల గురించి మరలా ఆ మాటలు పక్కన పెట్టి మీకు భద్రతకు మేము భరోసా ఇస్తాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీ ఉద్యోగాలకు డౌట్ లేదు, కాబట్టి మీరు ఏదైతే గోరు సంచులు మోస్తున్న మూటలు మోస్తున్న కార్యక్రమం ఉందో అది కట్టిపెట్టి మీకంటూ ఒక హోదాని ఇస్తాం, అంతేకాదు మీరు చేస్తున్న ఉద్యోగానికి చాలీ చాలని జీతానికి ఆ జీతం పెంచి 10,000 చేస్తే మేము ఉద్యోగం ఇస్తాం, కాబట్టి మీ జీతాన్ని 10,000 చేస్తాం అని చంద్రబాబు నాయుడు గారు ఏకాభికంగా మాట్లాడారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఏదైతే ఇంతకుముందు మాట్లాడారో అవన్నీ పక్కన పెట్టి ఎన్నికల ముందు మాట్లాడిన మాటలనే చాలామంది నమ్మారు, వాలంటీర్లు కూడా నమ్మారు. 10,000 జీతం ఇస్తారంట చాలేరా మన బతుకులకి అనుకున్నారు. కాబట్టి 10,000 జీతం ఇస్తారంట చాలు, కాబట్టి మన హ్యాపీ అనుకుని ఆ కూటమిని నమ్మారు, కూటమికి ఓట్లేశారు, ఓట్లేసి అధికారంలో కూర్చోబెట్టారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు, పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి చేశారు. కానీ అదే ముఖ్యమంత్రి అదే ఉప ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళిద్దరూ కూడా కలిపి కూటమి ప్రభుత్వం మొత్తం కలిపి అదే వాలంటీర్లకి మంగళం పాడబోతుంది. నిజమండి, ఆ వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేశారంటున్నారు. కాబట్టి అంతేకాదు వాళ్ళతో పాటు ఆ కూటమి ప్రభుత్వం ఇంకొంతమంది వాలంటీర్లు రద్దు చేయాలని అంటాం చూస్తున్నాం. ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ డిపో ఏదైతే ఉందో, ఛాంబర్ డిమాండ్ ఏదైతే ఉందో, టీడీపీ నుంచి 2 సార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన వైవిబి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ సోమవారం గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేసింది. ఏదైతే ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ డిమాండ్ ఉందో ఏంటంటే వాలంటీర్లు రద్దు చేయాలని డిమాండ్ చేసింది. ఛాంబర్ రాష్ట్ర కమిటీ సోమవారం విజయవాడలో సమావేశమై ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్, కౌన్సిలర్, కార్పొరేట్ చైర్మన్, మేయర్లు ఒక నెల గౌరవేతాన్ని అమరావతికి అభివృద్ధి విరాళంగా ఇవ్వాలని తీర్మానించి ఆ తీర్మానాల్లో భాగంగానే వాలంటీర్ల వ్యవస్థను కూడా రద్దు చేయాలని ఒక తీర్మానం అయితే కనుక వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి అంటే ఏదైతే వాలంటీర్లు ఉన్నారో వాలంటీర్లు అనేది ససేమీరా కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ క్రెడిబిలిటీ, క్రెడిట్ అంతా వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డిది గారి ఆయనది కాబట్టి ఆయనకే చెందుతుంది. వెళ్ళి ప్రభుత్వంలో అంటే అనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు. కొద్దిసేపు ఏమో జీతం పెంచుతామన్నారు 10,000కి, కొద్దిసేపు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు, లేదు కొద్దిసేపు ఏమో వాలంటీర్లు వేరే వేరే విధుల్లో నిర్వహిస్తామని అన్నారు, కొద్దిసేపు ఏమో వాలంటీర్లు ఉద్యోగాలకు ఏమాత్రం డోకా లేదన్నారు, ఇప్పుడేమో వాలంటీర్లే వద్దన్నారు. అదండి విషయం. కాబట్టి వాలంటీర్లు ఉంచుతారా తీసేస్తారని చాలా ఊపిరి బిగబట్టుకుని వెయిట్ చేస్తున్న వాలంటీర్లు అందరికీ నిజంగా చేదు వార్తే నేను చెప్పబోయే వార్త. ఏంటంటే 100% వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేయబోతున్నారు, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారు నాకు తెలిసి. కాబట్టి చూస్తున్న మీరు అందరూ కూడా 100% మన ఛానల్ని పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వాలంటీర్ వ్యవస్థ గురించి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వాలంటీర్ వ్యవస్థ గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.